అవని వంటగదిలో ఉంటుండగానే ఎవరో నా దగ్గరగా నా ఎదురుగా వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు తెలిసిన వాళ్ళు అనేసి మనసులో అనుకుంటుందన్నమాట. బయటనే వాళ్ళ అమ్మ మీనాక్షి ఏమో అక్షయ్ ఏమో తీసుకొని వచ్చాడనమాట. అక్షయ్ని కాపాడిన మీనాక్షి అయితే బయట కూర్చోబెట్టి లోపలికి వెళ్ళాడనమాట. వీళ్ళిద్దరికి నాన్న నీకేం కాలేదు కదా అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ అమ్మ అడిగితే నాకేం కాలేదు, ఒక ఆవిడ వచ్చి నన్ను కాపాడింది, ఆవిడ కొన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అయితే అక్షయ్ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తుందనమాట. అవునా అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ అమ్మ అలా చూస్తూ ఉంటుందన్నమాట. బయట ఉంది అని చెప్పేసి అక్షయ్ ఏమో వాళ్ళ అమ్మతో చెప్తూ ఉన్నాడనమాట. అప్పుడేమో ఆలోపు మీనాక్షి బయట కుర్చీలో కూర్చున్నదాయి ఇంకా మనసులో ఏడుస్తూ బాధపడుతూ బయటకైతే నడుచుకొని వెళ్ళిపోతూ ఉండగా అక్షయ్ వాళ్ళ అమ్మేమో మీనాక్షి నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పి, అవని వెళ్ళి నువ్వు తీసుకురా అని చెప్పేసి అవనికి చెప్తుందనమాట. అవని ఏమేమో వెంటనే ఇంట్లో నుంచి బయటకైతే వస్తుందన్నమాట. వాళ్ళందరూ చూస్తుండగానే అవని బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఆవిడ లేకుండా నడుచుకుంటూ గేటు బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే అడుగుతూ పరిగెడుతూ వస్తుందన్నమాట. అక్కడ ఉన్న మీనాక్షి ఏమో బాధపడుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. ఆగండి ఆగండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే ఆవిడ మీద ఇలా అవని చేయి పడగానే ఇద్దరికీ కూడా ఎవరో నా మనసుని తాకినట్టుంది, నాకు అన్నవాళ్ళు అని చెప్పేసి అనిపించింది అనమాట. ఆవిడ ఒక్కసారిగా ఇటువైపు తిరిగేసరికి అవని ఏమో చాలా షాక్ అయిందనమాట. వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి దగ్గరికి చేరని అనుకుందనమాట. ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this please subscribe.